మకర రాశి 2022 సంవత్సరం జూలై నెల రాశి ఫలాలు మకర రాశి వారికి ఎలా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని చూసే ముందు గ్రహగతుల్ని పరిశీలిస్తే మకర రాశి వారికి ఈ మాసం జూలై 13వ తేదీ వరకు కుంభరాశిలో ద్వితీయంలో శని, తదుపరి జన్మరాశిలో శని ప్రవేశించడం జరుగుతోంది. తృతీయ స్థానంలో గురుడు స్వక్షేత్రంలో మీనంలో సంచరిస్తున్నాడు. చతుర్థంలో కుజరాహువులు, అలాగే పంచమ స్థానంలో శుక్రుడు కొంతకాలం, రవి బుధులు ఈ షష్ఠ స్థానంలో, బుధుడు స్వక్షేత్రంలో మిథునంలో సంచరించడం జరుగుతోంది. అలాగే ఈ మకర రాశి వారికి దశమ స్థానంలో తులారాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఈ గ్రహగతుల్ని బట్టి కనుక చూసేటట్లయితే మకర రాశి వారికి ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వారికైనా కూడా ఆర్థికపరమైన అంశాల్లో ఇబ్బంది లేదు. చేసేటువంటి వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ మంచి స్థితికి వెళతాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులకి వారి వారి ఉద్యోగాల్లో మంచి అభ్యున్నతిని సాధిస్తారు. అయితే ఇక్కడ వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే వాళ్ళ వ్యాపారాలు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతాయి. కొత్త బ్రాంచీలని స్టార్ట్ చేయగలుగుతారు. డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వారికి కూడా అత్యంత అనుకూలంగా ఉంది. ఇదంతా కేతుగ్రహ ప్రభావం వల్ల ఈ శుభ ఫలితాలు వస్తున్నాయి. అంతేకాకుండా ఈ మాసంలో ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా శని, గురు, కుజ, శుక్ర, బుధులు ఎక్కువ కాలం పాటు వారి వారి స్వక్షేత్రాల్లో సంచరించడం వల్ల ఇబ్బందులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఏలినాటి శని రీత్యా మకర రాశి వారికి ఇబ్బందులు వచ్చినా కూడా ఈ గ్రహాలు స్వక్షేత్రాల్లో ఎక్కువ కాలం సంచరించడం వల్ల ప్రచండ మారుతం దెబ్బకి మేఘాలన్నీ కూడా చెల్లా చెదరైపోయినట్లుగా కష్టాలు, అనారోగ్యాలు, ఈతి బాధలు, మానసిక ఆందోళనలన్నీ కూడా పటాపంచలయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ విషయాన్ని ప్రస్ఫుటంగా ప్రత్యేకంగా ఈ మాసం చెప్పడంకి కారణం ఏమిటంటే, ఈ శని ద్వితీయ స్థానంలో ఉన్న ఏలినాటి శని ప్రభావమే, జన్మరాశిలో ప్రవేశించినా కూడా ఏలినాటి శని ప్రభావమే మకర రాశి వారికి జరుగుతుంది. ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవు. అయితే ఏలినాటి శని ఉన్నంత మాత్రంతో మా జీవితం అయిపోయిందని బాధపడాల్సినటువంటి పరిస్థితి లేదు. గతంతో పోలిస్తే గ్రహగతుల యొక్క అనుగ్రహం ఈ మాసం బాగుంది గనక ఒక్క ఏలినాటి శనికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే ఈ మాసం మిగిలిన గ్రహగతుల యొక్క శుభ ఫలితాలని మకర రాశి వాళ్ళు సంపూర్ణంగా స్వీకరించగలుగుతారు. కనుక ఏలినాటి శని ప్రత్యేక పరిహార పూజలు జరిపించుకోండి. అలాగే ఏలినాటి శని శాంతి కొరకు శనివార నియమాలు పాటించండి. దాంట్లో భాగంగా శనివారం నాడు ఉదయం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించటం, సాయంత్రం ఉపవాసం ఉండటం, ఇటువంటి పనులు చేయండి. అలాగే కొన్ని రకాల క్రియలు చెప్తాను, వాటిల్లో మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేసి ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడేటట్లయితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక రెండవది ఏమిటంటే నల్ల కుక్కలకి ఆహారం పెట్టండి. దీనివల్ల కాలభైరవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, తద్వారా శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. దశరథ కృత శనీశ్వర స్తోత్రాన్ని పఠించేటట్లయితే శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఒక్కసారి ఈ శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తే మకర రాశి వారికి ఏమాత్రం తిరుగుండదు. కనుక ఈ ప్రయత్నం చేయండి. మరి ముఖ్యంగా మకర రాశి వారికి చిన్న తంత్రక్రియ చెప్తాను. ఆ తంత్రక్రియ చేసేటట్లయితే వారు మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురవుతున్నా, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, కుటుంబ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, ఈ మాసంలో ప్రతి శనివారం నాడు మీరు పారేటువంటి నది దగ్గరికి కానీ మంచినీటి కాలువ దగ్గరికి కానీ వెళ్ళి ఆంజనేయ స్వామి వారిని సంపూర్ణంగా మనసులో ధ్యానించుకుని లేదా హనుమాన్ చాలీసా చదువుకుని అక్కడికి వెళ్ళి ఏ సంకల్పంతో మీరు చేయాలనుకుంటారో ఆ సంకల్పాన్ని, అంటే ఏ కోరికతో అయితే మీరు చేస్తారో ఆ కోరికని మనసులో అనుకుని సింధూరాన్ని కొద్దిగా పారేటువంటి నదిలో కలిపేటట్లయితే ఆ కోరిక అనేటువంటిది తప్పకుండా నెరవేరుతుంది. అయితే నేను చెప్పినటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు శనివారం చేయండి. ఒకవేళ గృహరీత్యా, గృహ నిర్మాణ రీత్యా, అలాగే వాహనాల రీత్యా, తల్లి రీత్యా, తల్లి వంటి వారి రీత్యా ఇబ్బందులు పడేటువంటి వారు ఎవరైతే ఉంటారో, అలాగే తలనొప్పి, అలాగే రక్త సంబంధమైన ఇబ్బందులు, రక్త సంబంధమైనటువంటి వ్యాధులు అనుభవించేటువంటి వారు, జాయింట్ పెయిన్స్ అనుభవించేటువంటి వారు, వీరెవరైతే ఉంటారో వీరు మాత్రం మంగళవారం నాడు ఈ నియమాన్ని చేసేటట్లయితే ఆ ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. గృహ నిర్మాణం గనక రిస్క్లో పడితే మంగళవారం నాడు ఈ పని చేయండి. ఆ గృహ నిర్మాణం నల్లేరు మీద నడకలాగా సాగిపోతుంది. ఇక చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావరీత్యా తల్లిగారికి కానీ తల్లి వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. కనుక అటువంటి వచ్చినప్పుడు నేను చెప్పిన పరిహార క్రియల్ని పాటించండి. తృతీయ స్థానంలో ఉన్న గురుగ్రహ ప్రభావరీత్యా ఈ మాసం అంటే మకర రాశి వారికి సోదర వర్గరీత్యా, బంధువుల రీత్యా, మేనమామల రీత్యా సంపూర్ణ సహాయ సహకారాలు ఏర్పడతాయి. ఏ రకమైనటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా మానసికంగా మొక్కవోని ధైర్యంతో ముందడుగు వేయగలుగుతారు. సహజ సిద్ధంగానే మకర రాశి వారికి చక్కటి పట్టుదల, మొండి ధైర్యం, మంచి ఆకర్షణ శక్తి ఉంటుంది. ఇటువంటి ఆకర్షణ శక్తిని ఈ మాసం మీరు పెంపొందించ చేసుకోగలుగుతారు. పంచమ స్థానంలో ఉన్న శుక్రగ్రహ స్థితిరీత్యా ప్రథమార్థంలో మకర రాశి వారు స్త్రీ సంతాన రీత్యా చక్కటి శుభవార్తలు వింటారు. అలాగే షష్ఠ స్థానంలో ఉన్నటువంటి రవి బుధుల స్థితిరీత్యా వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారి వారి వ్యాపారంలో ఈ రుణాలను తీర్చుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఇక మకర రాశి వారికి దశమ స్థానంలో ఉన్న కేతువు అయాచితంగా, అసంకల్పితంగా మీ వృత్తిలో చక్కటి మార్పులని, మంచి అవకాశాలని మీకు తీసుకొచ్చి ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఓవరాల్గా ఆలోచిస్తే అన్ని గ్రహాలు కూడా స్వక్షేత్రాల్లో ఉండి మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాయి. కొద్దిపాటి ఇబ్బందులు అనేవి ఏలినాటి శని రీత్యా, చతుర్థ కుజరాహుల రీత్యా తప్పవు కనుక అటువంటి స్థితి వచ్చినప్పుడు నేను చెప్పిన శాంతి పరిహార క్రియల్ని పాటించి మకర రాశి వారు చక్కటి ఆర్థికాభివృద్ధిని, ఆరోగ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.